ప్రతి అందరం కూడా చేయగానే ఏదైనా వర్క్ చేసినప్పుడు అది కర్మ, అది ఓకేనా? సో రిజల్ట్ ఆశిస్తూ ఉంటాం, బట్ అది అధిగమించాలి. సో దానికి ఏం చేయాలి సార్? ఆశించకుండా కర్మ చేయడం ఎలా?
నోరు మూసుకోవాలి, కళ్ళు కట్టేసుకోవాలి, చేతి వేళ్ళలో వేలు పెట్టుకోవాలి, సహజంగా జరుగుతున్న ఉచ్ఛ్వాస నిశ్వాసాలు గమనించాలి. ఇంకా వేరే మార్గం లేదు మిత్రమా, వేరే మార్గం ఏదీ లేదు. ఒక బ్రాహ్మడు ఉంటాడు. ఆ బ్రాహ్మడి ఇంట్లో గుమ్మడికాయలు పండుతూ ఉంటాయి, విరివిగా పండుతూనే ఉంటాయి. సో వచ్చిపోయే వాళ్ళందరికీ దానం చేస్తూ ఉంటాడు. ఎవరు అడిగినా అడగకున్నా కూడా అందరికీ ఇస్తూ ఉంటాడు. ఈ కర్మ ఫలితం వల్ల ఆ బ్రాహ్మడు తరువాత జన్మలో రాజుగా పుడతాడు. ఈ గత జన్మ వాసనల వల్ల అతను కాస్త ఈ జన్మ గురించి తెలిసిందన్నమాట. ఓ, నేను అంతకుముందు జన్మలో ఆ గుమ్మడికాయల్ని దానం చేస్తే నేను ఈ జన్మలో రాజుగా పుట్టాను, అయితే ఈ జన్మలో నేను బంగారు గుమ్మడికాయలు దానం చేస్తాను, నాకు ఇంకెంత గొప్ప పదవి వస్తుందో అనుకుని తన రాజ్య భాండాగారంలో ఉండే బంగారాన్ని అంతా కరిగించేసి దాన్ని గుమ్మడికాయల రూపంలో మార్చి అందరికీ దానం చేస్తూ ఒక మాట అడుగుతాడన్నమాట. అంతకు ఇంతైతే ఇంతకు ఎంత? అంతకు ఇంతైతే ఇంతకు ఎంత? ఎవడికి అర్థం కాదు ఇది. ఏంటి రాజకీయం పిచ్చి పట్టింది, అంతకు ఇంత అయితే ఇంతకు ఎంత? రాజుగారు అయ్యారు కాబట్టి బతికిపోయారు, కానీ లేకుంటే నేనే వాడిని తంత అనుకుంటాడు వీడు. సో అందరిని అడుగుతుంటాడు, అంతకు ఇంతైతే ఇంతకు ఎంత? ఎవరికి అర్థం కాదు ఈ ప్రశ్న. కానీ మన మనోహర్ లాంటి గారు యోగి వెళ్తారు తీసుకోవడానికి అక్కడికి. అడుగుతాడు వారిని కూడా, అయ్యా అంతకు ఇంతైతే ఇంతకు ఎంత అంటే, అంతకు ఇంతైతే ఇంతకు ఇంతే అంటాడు. ఇతనికి అర్థమైపోయింది ఇక రాజుగారికి, ఇతని దగ్గర ఏదో ఉంది అని టక్కున కాళ్ళ మీద పడిపోయి నాకు చెప్పండి, వివరించండి దీన్ని అంటాడు. అయ్యా నువ్వు బ్రాహ్మడిగా ఉన్నప్పుడు ఏమీ ఆశించకుండా దానం చేశావు, ఏమీ ఆశించకుండా దానం చేశావు, కానీ నీకు ఏదో కాస్త జ్ఞానం వలన పైత్యం ప్రకోపించి ఆశించడం స్టార్ట్ చేశావు. ఎప్పుడైతే నీవు ఆశించడం స్టార్ట్ చేశావో నీకు దొరికేది గుండు సున్నా. అంతకు ఇంతైతే ఇంతకు ఇంతే.
అందుకే patriji కొన్ని వేల సందర్భాలలో చెప్పారు. ఏంటయ్యా అంటే, కర్మణ్యవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మాతో సంగోస్త కర్మని, కర్మలు చేయడం యందు నీకు అధికారం కలదు కానీ కర్మ ఫలితాన్ని నీవు ఆశించరాదయ్యా అనంటే, మనము ఈ శ్లోకాన్ని చెప్తూనే ఈ శ్లోకం చెప్తే నాకెంత ఫలితం వస్తుందో అని ఆశిస్తూ ఉన్నాం. అవునంటారా కాదంటారా? సో ఆ Nishkama Karma స్థితిలోకి మనం వెళ్ళాలంటే మనం ఆశించడం ఎక్కడ స్టార్ట్ అవుతుంది? ఎప్పుడైతే మన కళ్ళు ఓపెన్గా ఉంటాయో, మన కళ్ళు ఓపెన్గా ఉన్నప్పుడు మనం బహిర్ప్రపంచంతో మమేకమై ఉంటాం, కలిసి ఉంటాం. కానీ వింత ఏంటిదంటే కళ్ళు మూసుకున్నా కూడా మనం బహిర్ప్రపంచంతో కలిసి ఉంటున్నాం. అవునంటారా కాదంటారా? కళ్ళు మూసుకున్నా కూడా, నేను ఇక్కడ కళ్ళు మూసుకున్నాను, నాకు టక్కన గుర్తుకొస్తుంది మా ఇంట్లో నేను తాళం వేయడం మర్చిపోయానో లేదో, అసలు అయిపోయింది, నువ్వు ఇక్కడున్నావా అక్కడున్నావా? సో ఇంకా మనం బహిర్ప్రపంచంతో కలిసే ఉంటున్నాం. ఈ బహిర్ప్రపంచంతో ఎక్కువగా కలిసి ఉంటున్నాం కాబట్టి మనం ఇంకా కర్మ బంధాలలో చిక్కుకుంటున్నాం. ఈ కర్మ బంధాల నుంచి బయటపడాలంటే బహిర్ప్రపంచంతో కట్ చేసేయాలి. క్రమక్రమంగా కళ్ళు మూసుకుని కట్ చేయడము ప్రారంభించినప్పుడు కళ్ళు తెరుచుకుని కూడా ఆ యొక్క ఆ వియోగ స్థితిలోనే ఉంటాం. బహిర్ప్రపంచంతో వియోగ స్థితిలో ఉంటాము, అంతర్ప్రపంచంతో యోగ స్థితిలో ఉంటాం. ఎప్పుడైతే నీ అంతర్ప్రపంచంతో నీవు యోగ స్థితిలో ఉంటావో నీవు చేసే ప్రతి కర్మ కూడా నిష్కామ కర్మే అవుతుంది. Thank you.
Wonderful. So masters అందరూ కూడా దీన్ని ఆచరణలో పెట్టాలి. ఎప్పుడైతే ప్రాక్టీస్ చేయడం మొదలెడతామో సో that మనకు అలవాటు అవుతుంది. సో పని చేయడమే. సో రిజల్ట్ మీద మనము ఆశించకూడదు, దాని మీద ఎక్కువ టైం పెట్టకూడదు. సో that ఆ చేసిన పనికి కావాల్సిన రిజల్ట్ ఏమి ఇవ్వాలనేది నేచర్కి తెలుసు. అందులో మనం ఇంటర్ఫీర్ అవ్వకూడదు. అది నైంటీ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలనుకుంటుంది, బట్ మన మనస్థితి ప్రకారం ఫిఫ్టీ పర్సెంట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఆశించవచ్చు. దానివల్ల మనం ఏం చేస్తాం, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మనం కోల్పోతున్నాం. సో ఎక్స్పెక్ట్ చేయకుండా ఉంటే ఏమవుతుందంటే యూనివర్స్ నేచర్ మనకి ఏదైతే ఇవ్వాలో అదే ఇస్తుంది. సో రియలీ మంచి ఇన్సిడెంట్స్ ద్వారా గొప్ప సందేశం ఇచ్చారు ఈ యొక్క కర్మ సిద్ధాంతంలో. నెక్స్ట్ లెవెల్ మనం ఫస్ట్
ఇక్కడ patriji ఒక మాట చెప్తారు, సారీ ఫర్ ఇంటరప్షన్. మీరు నడుస్తూ వెళ్తూ ఉంటారు, మీ వెనుక నీడ వస్తుందా లేదా? వస్తుంది కదా. మీరు మాటి మాటికి తిరిగి చూస్తారా నీడ వస్తుందా లేదా అని? చూస్తామా? అలానే కర్మ ఫలితం కూడా మనం చేసే కర్మలకి నీడ లాంటిది, అది తప్పకుండా వస్తుంది. దానికి వెనుకకు తిరిగి మాటి మాటికి చూసుకునే వాడిని ఏమంటారంటే మూర్ఖుడు అని patriji అంటారు. Thank you.
మంచి రసపట్లోకి వచ్చేసింది సార్ కర్మ సిద్ధాంతం.
నువ్వు తీసుకొస్తున్నావు అలా ఒక గొప్ప మోడరేటర్.
సో చాలా ఈజీగా చెప్పేశారు ఒక్క ముక్కలో. అసలు పత్రి సార్ అసలు చెప్పిన ఆ సందేశం తను ఈ టైంలో గుర్తురావడం నిజంగా గట్టిగా చెప్పాలి మాస్టర్కి. ఎంత సింపుల్గా చెప్పారు. నీడలాగా వస్తుంది, మనం చేసిన కర్మ నీడలాగా వస్తూనే ఉంటుంది, మనం తిరిగి చూడాల్సిన పని లేదు. మన ఎఫర్ట్ అంతా, మన టైం అంతా మనం చేసే కర్మ పైన ఉండాలి. అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ పెట్టేస్తాం. ఫిఫ్టీ పర్సెంట్ రిజల్ట్ పైన, ఫిఫ్టీ పర్సెంట్ పని పైన, కర్మ పైన పెట్టకూడదు.